మిగతా రాజకీయాలు చేస్తున్న అక్రమంలో ఏం చేస్తారు తప్ప ఈ కాంగ్రెస్ ఉన్న రెడ్డి టీఆర్ఎస్ ఉన్న రెడ్డి అనుకుంటారు. వాళ్ళిద్దరు అనుకుంటే వాళ్ళ కోసం మనం అనుకుంటాం. ఖచ్చితంగా ఈ ఫైట్ చేయాలనగానే అన్న నేను కాంగ్రెస్ పార్టీ ఫైట్ చేసి అక్రమం చేసుకున్న విషయాలు చెప్తే ఇది చేయకుండా నేను కాంగ్రెస్
ఏకైనా గుండాలకైనా ఏకైనా ఆపద వచ్చిందంటే వాళ్ళ తరఫున నిలబడే జెండా బిఎంపీ తప్ప మరొకటి కాదు. మనకి ఈ జిల్లాలో కూడా ఇక్కడనే మన భువనగిరి పక్కకి హనుమాపురంలో ఈ చిన్న నియోజకవర్గం ఉన్నది. హనుమాపురంలో గొర్రెల దొంగతనం జరిగితే ఆ దొంగని పట్టుకొచ్చి మా గొర్రెలు మాకు తీయాలని చెప్పి పోలీస్ స్టేషన్ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ గొర్రెలను రికవరీ చేసిన చరిత్ర కూడా మన జిఎంపీఎస్ కమిటీకి ఉన్నది. అది నారాయణపురం దగ్గర కానీ, చౌటుప్పల కానీ, మిగతా దగ్గర కానీ సమస్య పెడితే మన వాళ్ళే పోతుంది. మనం చేయాల్సింది ఇక్కడికి వచ్చిన ఒక్కొక్కరం ఒక సొసైటీ బాధ్యత తీసుకొని అక్కడ జిఎంపీఎస్ నాయకుడిని, ఒక బాధ్యుడిని తయారు చేయాలి. గ్రామానికి ఒకరిని ఖచ్చితంగా ఉండాలి. సొసైటీలు ఉన్నాయి, సొసైటీ అధ్యక్షులతో పాటు మనకు సంఘం తరఫున కూడా ఒకరు ఉండాలి.
కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గొర్రెల పెంపకందారులకు సంబంధించిన పథకాల మీద అసలు పట్టించుకోవట్లేదు. వెంటనే కొత్తగా ఏర్పాటైనటువంటి మంత్రి ఎవరైతే ఉన్నారో శ్రీహరి గారు స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా గొర్రెల కాపర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద సమీక్ష జరిపి ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి వ్యాధులకు మందులతో పాటు గొర్రెల కాపర్ల సంక్షేమానికి కావాల్సినటువంటి అవసరాలను కూడా తీర్చాల్సిన అవసరం ఉంది. వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక గొర్రెలు రకరకాల ప్రమాదాలలో చనిపోతూ ఉన్నాయి. వీటన్నిటి నివారణ కోసం ప్రతి గ్రామంలో గొర్రెల షెడ్లు ఒకే దగ్గర సామూహిక గొర్రెల షెడ్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దాంతో గొర్రెలలో దొంగతనాలు తగ్గుతాయి. అదేవిధంగా వ్యాధులు వచ్చినప్పుడు కూడా డాక్టర్ ఒకే దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లా కొన్ని రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఆ రకంగా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే రకంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి NLM national live stock mission ఏదైతే ఉందో కోటి రూపాయలలో 50 లక్షలతోటి 50% సబ్సిడీతోటి ఇవాళ గొర్రెల ఫామ్స్ ఇస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఇప్పటికీ 856 మందికి ఆ స్కీమ్ కింద లబ్ధిదారులుగా ఎంపికైన్లు. ఇందులో సాంప్రదాయకంగా ఎప్పటి నుంచో గొర్రెలు కాస్తున్నటువంటి ఈ వృత్తిదారులకు కనీసం 100 మంది కూడా రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద పునర్పరిశీలన చేసి సాంప్రదాయకంగా గొర్రెల పెంపకందారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 50% సబ్సిడీ మీద 50% రిజర్వేషన్ తోటి ఈ యువతకు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే గొర్రెల దొంగతనాలు ఇవాళ రాష్ట్రంలో ఎక్కువ జరుగుతూ ఉన్నాయి రోజు రోజుకు. ఈ గొర్రెల దొంగతనాల్ని ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం అరికట్టడంలో విఫలమవుతూ ఉంది. కాబట్టి మీరైనా అరికట్టండి, లేదైనా గొర్రెల కాపర్లకైనా తుపాకులు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు ఉడత రవీందర్, గొర్రెల మేకల పెంపకందారుల సంఘం జిఎంపిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జిల్లా మహాసభ సందర్భంగా గొర్రెల మేకల పెంపకదారుల సమస్యలు చర్చించడం జరుగుతుంది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్షాకాలంలోన పిడుగులు పడి, అదేవిధంగా ఇతరత్ర రోడ్డు ప్రమాదం వల్ల వేలాది గొర్రెలు చనిపోయినా ప్రభుత్వం నుండి ఎలాంటి పరిహారం లేకుండా ఉంది. అదేవిధంగా గొర్రెల కాపర్లు కూడా పిడుగుల వల్ల చనిపోతున్నారు. ప్రభుత్వం వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా ఉచితంగా మందులు పంపిణీ చేయాలి. కానీ ఈ సంవత్సరం కాలంలోన గొర్రెల మేకలకు మందులు సరఫరా చేయడం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రభుత్వం ప్రకటించిన 2 లక్షల రూపాయల నగదు బదిలీ పథకాన్ని తక్షణం అమలు చేసే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. అంతేకాకుండా ఈరోజు గొర్రెలు మేకల పెంపకదారుల పైన రాత్రిపూట దాడి చేసి దొంగతనాలు చేసి గొర్రెలు ఎత్తుకుపోతున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. గతం నుండి కూడా ఈ వృత్తి ఏ ఇబ్బందులు అయితే ఎదుర్కొంటుందో ఇప్పుడు ఇంకా ఇతర ఇబ్బందులు పెరిగినాయి. ఈ వృత్తిదారుల రక్షణ కోసం జిఎంపిఎస్ ఈరోజు పోరాటం చేస్తుంది. ప్రభుత్వం నుండి స్పందన ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పిన డిమాండ్స్ పైన ప్రభుత్వం కదలాలని, స్పందించాలని, పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.